My Bommarillu Suneetha's kitchen fruit salad చేస్తున్నానండి. అన్ని ఫ్రూట్స్ని అంతా కడుక్కోవాలి. ద్రాక్ష, యాపిల్, ప్రొమాగ్రనేట్, సపోటా. అరటిపండ్లు కడగనికే రాదు కదండి, అరటిపండ్లు తర్వాత వేస్తాను. హాఫ్ లీటర్ పాలు, ఫ్రూట్ సలాడ్కి హాఫ్ లీటర్ ప్యాకెట్ అండి. మనము కస్టర్డ్ పౌడర్ మాత్రము ఇంకొకటి ఉంటుంది కదా, వేరే పాలు ఉంటాయి కదా, కాగబెట్టిన పాలు దానిలో కలిపి దీనిలో వేసుకోవాలి. మనకు కాగేటప్పుడు అప్పుడు చక్కెర వేయాలండి, ఇప్పుడే వేయకూడదు చక్కెర. మనకు పొంగుతుంది అనగా అప్పుడు చక్కెర వేసి మళ్ళీ మసిలించాలి. ఒక కప్పున్నర వేస్తానండి షుగరు. యాపిల్ అవన్నీ అంత తీయగుండవు కదా. ఒకటి వేస్తున్నానండి, కొంచెం వేస్తున్నానండి. రెండు సగం సగం తీసుకున్నానండి, ఒకటిన్నర అనుకోండి. ఇంక ఇప్పుడు బంద్ చేస్తానండి, కొంచెం కాగినాక బంద్ చేస్తాను. మరి పూర్తి చిక్కగా అయిపోతాయి. ఇప్పుడు బంద్ చేసేస్తాను. కస్టర్డ్ పౌడర్ అండి ఒక రెండు స్పూన్లు వేస్తాను. పాలు ఉంటాయి కదండి ఇంట్లో, ఆ పాలు వేసి కలపండి. డైరెక్ట్గా వేస్తే అవి ఫ్లమ్ లమ్స్ కడతాయి అన్నమాట. మనం ఇంట్లో కూడా చేసుకోవచ్చండి కస్టర్డ్ పౌడరు. కార్న్ఫ్లోర్ ఉంటుంది కదా, కార్న్ఫ్లోరు ఇట్లనే తడిపేసుకొని కార్న్ఫ్లోర్లో ఎసెన్స్, ఇది పైనాపిల్ ఎసెన్స్ ఉంటుంది కదండి, అది వేసి కలర్ ఫుడ్ కలర్ ఎల్లో వేస్తే సేమ్ కస్టర్డ్ పౌడర్ లాగానే ఉంటుందండి. కార్న్ఫ్లోర్ ఉంటే చాలు. నా దగ్గర ఎసెన్స్ లేదండి, అందుకే నేను కార్న్ఫ్లోర్ వాడలేదు. ఎసెన్స్ ఉంటే నేను చూపిస్తుంటే. ఫుడ్ కలర్ ఉంది కానీ ఎసెన్స్ లేదు, లేకుంటే నేను దా కార్న్ఫ్లోర్తోనే చూపిస్తుంటే అండి. ఇప్పుడు పాలు వేసుకొని మళ్ళీ స్టవ్ ముట్టించండి.
కలర్ లైట్ అయితే మళ్ళీ కొంచెం వేసుకోవచ్చండి, మనం ఏం లేదు, అది తర్వాత వస్తుందండి కలరు. పొంగు వచ్చింది కదండి, అప్పుడు బంద్ చేసేసినాను. పొంగు వచ్చినప్పుడు బంద్ చేయాలండి, ఎందుకంటే మరి గట్టిగా అయిపోతుంది. ఇది చల్లగా చల్లగా అయ్యే వరకు గట్టిగా అయిపోతుంది. మనం ఫ్రూట్స్ అన్ని కట్ చేసే వరకు ఇది చల్లగా అయిపోతుంది. ఒక ఒక పొంగు వచ్చినాక ఇట్లా ఉడుకుతుంటుంది కదండి, అప్పుడు తీసేయాలి, బంద్ చేసేస్తాను. ఫ్రూట్స్ ముందు గ్రేప్స్ కట్ చేసుకుంటే, ముందు యాపిల్ అవన్నీ కట్ చేసుకుంటే బ్లాక్ అవుతాయి కదండి, గ్రేప్స్ కట్ చేసుకోవాలి. తర్వాత సపోటా కట్ చేస్తాను. ఇట్లా పొడి ఇట్లా అండి, పొడువుగా బాగుంటాయి. ద్రాక్ష పొడుగు ఉంటుంది కదా, ఇట్లా నాలుగు పీసులాగా చేస్తే బాగుంటుంది. మనకి ప్రతి స్పూన్కి ప్రతి స్పూన్కి ఒక్కొక్కటి వస్తుంది. ద్రాక్ష ఇలా ద్రాక్ష ఇలా కట్ చేసుకున్నానండి. ఇప్పుడు సపోటా, సపోటాకు కొంచెం గట్టి పండు తీసుకోవాలండి. సపోటా మాత్రము ఇది కూడా చిన్న చిన్న పీసెస్ కట్ చేసుకోవాలి. కొంచెం గట్టిగా తీసుకోండి సపోటా. అన్ని ఇట్లా లైన్ పెట్టుకుని చల్లగైన తర్వాత తల కలపాలి. ఇప్పుడు అన్నీ శివరాత్రికి తెచ్చిన పండ్లు అండి ఇవి. శివరాత్రికి ఎక్కువ ఎక్కువైనాయి పండ్లు. ఫ్రూట్స్ సలాడ్ చేస్తున్నానండి మసటు. ఇవన్నీ పీసెస్ వేసుకోవాలండి. ఒలిచి అంత మళ్ళీ చూపిస్తాము. అంత పీల్ తీసినాక మళ్ళీ ఒలుస్తాను, ఒలిచినాక మళ్ళీ చూపిస్తానండి. ప్రొమాగ్రనేట్ అయిపోయిందండి. యాపిల్ కట్, ఇప్పుడు యాపిల్ కట్ చేసుకోవాలి. యాపిల్ కానీ అరటిపండు కానీ కర్బూజ పండు కానీ చివర్లో కట్ చేసుకోవాలండి. ఇది యాపిల్ కట్ చేసుకున్నాక కర్బూజ పండు కట్ చేసుకున్నాక అరటిపండు లాస్ట్లో కట్ చేసుకోవాలి. ఎందుకంటే అరటిపండు బ్లాక్ అవుతుంది కదా. కర్బూజ పండు కట్ చేసి పెట్టుకున్నానండి. దీన్ని చిన్న చిన్న పీసెస్గా చేసుకుంటాను. ఇట్లా ఈ కొన ఆ కొన ఇట్లా కట్ చేయాలి. దీన్ని రౌండ్ కంటే దీన్ని సగం చేసి ఇప్పుడు అరటిపండు ఎక్కువ ఉంటే బాగుంటుంది. అన్ని పండ్ల కంటే అరటిపండ్లే అండి మెయిన్.
ఈ కొన ఈ కొన కొంచెం చేసేయండి. ఈ ఈ లాస్ట్ కొద్దిగా ఇట్లా సగం చేసేసుకోండి. తోలు మీదనే తీసేసుకుంటే చెయ్యి గలీజ్ కాదు. ఇప్పుడు తీసేసేయండి. మనకు మధ్యలో కట్ చేసుకోవాలన్నప్పుడు తోలుతోనే కట్ చేసుకోవాలి, చెయ్యికి అంటుకోదు. నేను తీసేది చూపించిన చేయితో ఇట్లా తీసినది. ఇట్లా ఈ లాస్ట్ కూడా తీసేయండి. తీసేసినాక ఇట్లా తీయాలండి. తీసేస్తే తోలు తొందరగా వచ్చేస్తుంది. మనం స్కిన్ తీసేసినాక సగం చేయాలంటే కొంచెం జారిపోతుంది కదా, అప్పుడు సరిపోతుంది. అరటిపండు ఎంత తొందరగా కట్ చేయండి. యాపిల్, ప్రొమాగ్రనేట్, సపోటా, ద్రాక్ష, అరటిపండు, కరేజ పండు అండి. ఇష్టం ఉంటే డ్రై ఫ్రూట్స్ కూడా వేసుకోవచ్చండి. నేనేమి వేస్తలేనండి, ఎప్పుడు తింటుంటాం కదండి స్వీట్లో ఇది. ఇవన్నీ కలిపేస్తానండి పాలల్లో. ఇప్పుడు మనం కాగబెట్టుకున్నాం కదా ఈ కస్టర్డ్ పాలు, దీళ్ళల్లో కలిపేస్తాను. యాపిల్ అన్నీ వేసేస్తున్నానండి. పొమాగ్రనేటు, సపోటా, ద్రాక్ష ఇవంతా మిక్స్ చేసినాక అరటిపండు పైన వేయాలండి, ఎందుకంటే అవి మెత్తగా ఉంటాయి కదా. ఇప్పుడు బనానా, కరూజా పండు వేస్తానండి. కరూజా, బనానా. బనానా ఎన్ని ఎక్కువ ఉంటే అంత టేస్ట్ ఉంటుందండి. ఉత్త బనానా యాపిల్తో కూడా చేసుకోవచ్చు, ఇన్ని పండ్లు ఉండాల్సిన అవసరం లేదు. అంతే అయిపోయిందండి, కలిపేసినాను. ఫ్రూట్ సాలెడ్ తయారు అయిపోయింది.
Thank you for watching. Like, share, subscribe. Bye. ఫ్రిడ్జ్లో పెట్టుకొని తినాలండి. కూల్గా ఉండాలి. కూల్గా ఉంటేనే తినబుద్ధి అవుతుంది. ఇది మంచిగా కూల్గా కావాలి. ఒక టూ అవర్స్ ఫ్రిడ్జ్లో పెట్టినామంటే మంచిగా ఉంటుంది.